కొంచెం పట్టు. అందరికీ నమస్కారం. ఈరోజు srikakulam జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం నీలాదేవిపురం ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఇక్కడ రావడం జరిగింది మనమంతా కూడాను. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండేటప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, శ్రీ కూన రవికుమార్ గారు ప్రభుత్వ విప్పుగా మరియు ఆమదాలవలస శాసనసభ్యులుగా ఉండేటప్పుడు ఇక్కడ పడుతున్నటువంటి రైతాంగం నాగావళి నదికి అతి సమీపంలో భూములు ఉన్నప్పటికి కూడా అవి బాగా ఎత్తు ప్రాంతంలో ఉండడంతో నీలాదేవిపురం, అలాగే కేకే రాజపురం, టిఆర్ రాజుపేట, వావాం, బూర్జుకు సంబంధించినటువంటి రైతులు, ఇలా కొంతమంది రైతులు దాదాపుగా 700 ఎకరాలు పంటకి దూరమై పండనటువంటి పరిస్థితులు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ భూములు బీడు భూముల్లో ఉన్నాయనే ఉద్దేశంతో ఆయన ఈ రైతులందరినీ మాట్లాడి రైతుల కోసం కష్టపడి ప్రభుత్వం నుంచి 7.17 లక్షలు అంటే 7,17,00,000 రూపాయలని నిధులు మంజూరు చేసి అది 2017 సంవత్సరంలోనే ఆయన ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేశారు. మేమందరం కూడా వచ్చాము ఆ రోజు. నేను కూడా జడ్పీటీసీగా ఉన్నాను, వీళ్ళ అమ్మగారు సర్పంచ్గా ఉన్నారు, వీళ్ళ బ్రదర్ ఎమ్మెల్సీగా ఉన్నారు. అందరం వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశాం. ఏ ప్రభుత్వమైనా ఎవరైనా శంకుస్థాపన చేస్తే ఒక పని మొదలు పెట్టాలంటే కనీసం 4-5 సంవత్సరాలు పడుతుంది. కానీ కేవలం ఒక్క సంవత్సరంలోనే శంకుస్థాపన చేసిన వెంటనే ఒక్క సంవత్సర పరిధిలోనే ప్రారంభోత్సవం కూడా చేసి రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో 2018లోనే దీన్ని ప్రారంభించి దీని ద్వారా ఈ ఎత్తిపోతల పథకం ద్వారా చెరువులన్నీ నింపి రైతులకి సకాలంలో నీరు అందించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని చాలా చక్కగా చూసినటువంటి పరిస్థితి, అంత క్వాలిటీ వర్క్ చేయడం జరిగింది. గడిచిన 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు పూర్తిగా ఈ ఒక్క ఎత్తిపోతల పథకాన్నే కాకుండా పూర్తిగా రైతులను విస్మరించి రైతులకు సంబంధించినటువంటి ఏవేవైతే కెనాల్స్ ఉన్నాయో పిడికిడి మట్టి కూడా తీయకుండా, పూడికి తీతలు కూడా చేయకుండా రైతుల్ని వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవ శాసనసభ్యులు ఎస్టిమేట్లు వేయించి ఈ మండలంలోనే కాదు ఈ నియోజకవర్గం మొత్తం రాష్ట్రంలోనే ప్రప్రదంగా అన్ని కాలువలు పూడికి తీతలు తీయించి చిట్ట చివరి భూముల వరకు కూడా నీటి సరఫరా అయ్యే విధంగా ప్రధానంగా ఓనిగడ్డ కాలువ కానీ, అలాగే దీనిపైన ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా బాగు చేసి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా పూర్తిగా దాన్ని చక్కగా రైతులకి నీరందే విధంగా అన్ని రకాల పనులు చేయడం జరిగింది. దాంతో ఈ మండలం మొత్తం చాలా సుభిక్షంగా ప్రతి ఒక్క రైతు కూడాను వ్యవసాయాన్ని సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గడిచిన 5 సంవత్సరాలు దీనికి మెయింటెనెన్స్ లేకపోవడంతో ఇవి రిపేర్కి రావడంతో అక్కడ ఉన్నటువంటి మా మాజీ సర్పంచ్, తెలుగుదేశం సీనియర్ నాయకులు తన సొంత డబ్బులతో అసలు ఈ మోటార్లకు ఏమైంది, వైసీపీ ప్రభుత్వంలో దీన్ని పూర్తిగా మరుగున పడేశారని చెప్పి ఆయన ఒక 10-15 వేల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నం నుంచి ఒక మెకానిక్ని తీసుకొచ్చి ఆ మోటార్లన్నీ గత వారం రోజుల నుంచి దీనిపైన రిపేర్ వర్క్ చేపిస్తున్నారు. దానికి దాదాపుగా 4-5 లక్షల రూపాయలు ఖర్చు ఉన్నది అనడంతో వెంటనే కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టి గౌరవ శాసనసభ్యులకు తెలియజేయడంతో లెటర్ కూడా కలెక్టర్ గారి నిధుల నుంచి ఇమ్మని చెప్పి పెట్టడం జరిగింది. ఆయన నిధులు ఇచ్చినా ఇవ్వకపోయినా మరమ్మతులు వెంటనే చేయండి అని శాసనసభ్యులు గారు ఆదేశించడంతో అవన్నీ కూడా రిపేర్ జరుగుతుంది. కానీ లోకల్గా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో బురద జల్లాలన్నటువంటి ఉద్దేశంతో కొంతమంది ఈరోజు ఆ సమన్వయకర్త గారిని తీసుకొని వచ్చి ఆయన సమక్షంలో తప్పుగా ఇది ఎప్పుడు 2008లో ప్రారంభమయ్యిందని, 2008 నుంచి రాజశేఖర రెడ్డి గారు దీన్ని ప్రారంభించారని, ఆయన ఇచ్చిన నిధులతోనే కట్టారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు దీనికి సరైన మెయింటెనెన్స్ కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ చేయలేదని, ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేసి అటు రైతుల్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని వాళ్ళు చూస్తున్నారు. ఇది చాలా తప్పు. మీరు వచ్చి చదవండి. ఇక్కడ శంకుస్థాపనకు సంబంధించినటువంటివి కానీ ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఆ శిలాఫలకాలు కానీ ఉన్నాయి. చక్కగా ఇది రైతులందరికీ అందే నీరు అందడానికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీ రవికుమార్ గారు చాలా ముందుండి చాలా జాగ్రత్తగా ఏ రైతుకు కూడా నష్టం జరగకూడదని చెప్పి ఆయన చాలా కష్టపడుతున్నారు. కనుక భవిష్యత్తులో మేమే రైతులకు అందరికీ సకాలంలో అన్నీ అందించగలం. అలాగే మీరు వచ్చి మాట్లాడుతున్నారు ఎరువుల గురించి. ఎరువుల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు ఈ మండలంలో వరి ఎన్ని ఎకరాల్లో పండించారు? ఏ ఒక్క దగ్గర ఎరువు లేక ఏ రైతు ఇబ్బంది పడుతున్నాడు? కేవలం కూటమి ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది వైసీపీ నాయకులు గుమిగూడి వాళ్ళే రైతుల్లాగా యాక్టింగ్ చేసి ఇక్కడేమో వాళ్ళకి ఎరువులు లేవు, వీళ్ళకి ఎరువులు లేవు అని చెప్తున్నారు. నేను చాలా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, పంటలు పండిన తర్వాత మీరు లెక్క చూడండి, ఇంతవరకు ఏ సంవత్సరము పండనటువంటి పంట ఈ సంవత్సరం ప్రతి రైతుకి అంత దిగుబడి వస్తుందని నేను గట్టిగా చెప్తున్నాను. ఎరువుల కొరత అనేది పూర్తిగా లేదు. ఇప్పటికి కూడా స్టాక్ చాలా దగ్గరలో ఉంది. అయితే చెరుక్కి మొక్కజొన్నకి ముందుగా స్టాక్ వేసుకోవడానికి కొంతమంది అలాంటి నిర్ణయాలు తీసుకుని ప్రతి ఇంట్లో కూడా 5 బ్యాగులు 10 బ్యాగులు ఎడిషనల్గా ఉంచాలని చూస్తున్నారు. సక్రమంగా సకాలంలో ఎరువులు అందుతున్నాయి. ఏ ఒక్క దగ్గర కూడాను మీరు చెప్తున్నారు, మీరు బ్లాక్ మార్కెట్కి తరలిపోతుంది, అదనపు ధరలకు అమ్ముతున్నారని. బూర్జ మండలంలో కానీ ఆమదాలవలస నియోజకవర్గంలో కానీ అలాంటి పరిస్థితి అస్సలే లేదు. మీరు ఎక్కడ నిరూపించినా సరే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చినటువంటి ఎరువుని ఒక ఆర్ఎస్కేకి వస్తే అవసరమైతే పక్కనున్నటువంటి ఆర్ఎస్కే రైతులకు కూడా, రైతు అనేవాడు ఎక్కడైనా రైతే కనుక అందరికీ ప్రభుత్వ ధరలకు మాత్రమే మనం ఇవ్వడం జరుగుతుంది. మొదట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఎందుకు వచ్చిందంటే ట్రాన్స్ఫర్స్ అవ్వడంతో ఏఓలు, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళందరూ కూడా ట్రాన్స్ఫర్స్ పై వెళ్ళడంతో వాళ్ళు రైతుల పట్ల కొంత కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళు మీకు సమాచారం ఇవ్వడంలో లోపించిందే తప్ప ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగలేదని, భవిష్యత్తులో కూడా ఏ రైతుకు కూడా అన్యాయం జరగదని, ఇది రైతు ప్రభుత్వమని, రైతు కోసం అన్నదాత సుఖీభవ స్కీమును కూడా ప్రవేశపెట్టడమే కాకుండా ఏ రైతుకు అన్యాయం జరిగినా సరే ప్రభుత్వం స్వయంగా తన సొంత పొలంలాగే దాన్ని తీసుకొని ఆ రైతుకి నష్టం పూడ్చడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం గురించి కొంతమంది వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడేదో ఈ స్కీము మూతపడినట్టుగా, రైతులకి నీరు అందని విధంగా కొన్ని వ్యాఖ్యలు చేసి వారు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా 2008లో ఈ స్కీము స్టార్ట్ అయినట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. నిజానికి ఈ స్కీము 2017లో శంకుస్థాపన అయ్యి 2018లో ప్రారంభించడం జరిగింది. అది కూడా మా శాసనసభ్యులైనటువంటి కూన రవికుమార్ గారు వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి తర్వాత దీన్ని ప్రారంభోత్సవం కూడా వారి చేతుల మీదుగా జరిగింది. అదే మొదటగా దీని ప్రపోజల్ 2012-13లో అప్పటి శాసనమండలి సభ్యులు శ్రీ పీరికట్ల విశ్వప్రసాద్ గారు దీనికి ప్రపోజల్ పంపించడం జరిగింది. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో దీనికి ప్రాథమికంగా దీనికి ఎస్టిమేషన్ చేయమని ఆ రోజు పంపడం జరిగింది. ఆ విధంగా ఇక్కడున్న రైతుల్ని ఒప్పించి దానికి సంబంధించిన ఎస్టిమేషన్లు డిపార్ట్మెంట్ ద్వారా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత ఈ సెపరేషను 2014లో మనకు తెలంగాణ ఆంధ్ర సెపరేషన్లో ఈ ఫైలు ఆగిపోవడం జరిగింది. అప్పుడు తర్వాత 2014 తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అఖండ విజయంతో ప్రభుత్వంలోకి రావడం జరిగింది. ఆ సందర్భంలో కూన రవి గారు మనకి ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవడం జరిగింది. ఆ సందర్భంలో ఆయనకి మన ప్రపోజల్ కూడా ఇది అక్కడ ప్రభుత్వంలో ఆగింది అని మన శాసన మండలి సభ్యులు శ్రీ పీరికట్ల విశ్వప్రసాద్ గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన గవర్నమెంట్లో పోరాడి దీనికి నిధులు తేవడం జరిగింది. ఆ సందర్భంలో కూడా 2017-18లో దీని ప్రారంభోత్సవం కూడా చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ స్కీము వాళ్ళు చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఇది జరగలేదు. కేవలం తెలుగుదేశం గవర్నమెంటులోనే ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసి ప్రారంభించి పూర్తి చేసే ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. కాబట్టి ఈ రైతులందరూ కూడా ఆ ప్రభుత్వానికి వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఈ రోజున నీలాదేవిపురం ఎత్తిపోతల పథకం దగ్గర మనందరం ఉన్నాం. ఈ నీలదేవీపురం ఎత్తిపోతల పథకం అనేది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో గౌరవ కూన రవికుమార్ గారు విప్పుగా ఉండేటప్పుడు స్థానిక శాసనసభ్యులు ఆయన ఆధ్వర్యంలో 2017లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. అప్పుడు పీరికట్ల విశ్వప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, సోదరులు ఆని రామకృష్ణ గారు జడ్పీటీసీగా ఉన్నారు, మా మదరు మేము సర్పంచ్గా ఉన్నాం, ఎంపీటీసీ కూడా మేమే ఉన్నాం. తర్వాత సూరపనాయుడు గారు ఇక్కడ వావం సర్పంచ్గా ఉన్నారు. ఆ సందర్భంలో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి ఎక్కడా కూడా దీని డీవియేషన్ లేకుండా రైతులను ఒప్పించి ఎటువంటి కాలువలు తవ్వినప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంవత్సర కాలంలో 2018 డిసెంబర్లో మళ్ళీ దీన్ని అదే రవికుమార్ గారి చేతుల మీద ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు దీన్ని ఎంతో ఫాలోఅప్ చేసి నిధులు తేవడంలో కానీ పని జరగడంలో కానీ ఎక్కడా డీవియేషన్ జరగకుండా ఆ రోజు చేయడం జరిగింది. తద్వారా ఆ తరువాత ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 2019 ఖరీఫ్ నుంచి నీరు అందించడం అనేది జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా అప్పుడు ప్రభుత్వం మారింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, తర్వాత వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా అప్పటికున్న అగ్రిమెంట్ ప్రకారం కాంట్రాక్టర్ 3 సంవత్సరాలు దీని మెయింటెనెన్స్ చూశాడు. ఆ సందర్భంలో 3 సంవత్సరాలు చూసిన తర్వాత దీని అగ్రిమెంట్ అంటే రైతులు చూసుకోవాలి, అది దాని అగ్రిమెంట్. రైతులు ఎకరాకెంత ఎత్తుకొని ఒక ఫండ్ని రైజ్ చేసి దాన్ని మెయింటెనెన్స్ చేసుకోవాలి. తర్వాత రైతులు చేసుకున్నారు. రైతులు చేసుకున్నప్పటికీ కాలానుక్రమంగా కాలం గడుస్తున్న కొలది దాని తాలూకు పనితనం ఎలాగా తగ్గుతుంది. ఒక మోటార్, అది మోటార్ అనేది దాని అరుగుదల ఉంటుంది, దాని మెయింటెనెన్స్లో డిఫరెన్స్లు వస్తాయి. గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా మెయింటెనెన్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రైతులే వాళ్ళ సొంత సొమ్ముతో మెయింటైన్ చేసుకున్నారు తప్ప ప్రభుత్వం రూపాయి కూడా ఇవ్వకపోవడంతో 6 సంవత్సరాలు అయిపోయింది. తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మేము వాళ్ళు వైసీపీ వాళ్ళు సడన్గా దాన్ని వదిలేశారు. వదిలేయడంతో మళ్ళీ రైతులందరినీ తీసుకొని మేము వచ్చి దీని పొజిషన్ చూసి అప్పటికున్న తాత్కాలిక మైనర్ రిపేర్లు మేము చేయించి దాన్ని రైతులందరం కలిసి దాన్ని ఒక సంవత్సర కాలం మెయింటైన్ చేసాం.
గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత ఆ 4-5 సంవత్సరాల్లో కూడా దీని మీద పైసా డబ్బు ప్రభుత్వం నుండి కానీ ఈ నాయకుల నుండి కానీ రావడం లేదు. కేవలం రైతులు మాత్రమే కంట్రిబ్యూట్ చేసుకుని 1,90,000, 1,50,000 ఖర్చు పెట్టుకుని మెయింటైన్ చేయడం జరిగేది. అయితే ఎప్పుడూ కూడా దీని మీద ప్రభుత్వం కానీ ఇక్కడ నాయకులు కానీ ఒక్క పైసా కూడా దీనికి గ్రాంట్ ఇవ్వలేదు. కావాలంటే మీరు డిపార్ట్మెంట్ పరంగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఈ మన లంక జగన్నాథ నాయుడు ఆధ్వర్యంలో ఈరోజు రైతులందరూ కూడా వచ్చి ఈ స్కీము ఎందుకు ఆగింది అనే సందర్భంలో మన గౌరవ శాసనసభ్యులకు కూడా తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో వీళ్ళంతా ఇక్కడ మెయింటెనెన్స్ చేయమని వైజాగ్ నుంచి ఒక మెకానిక్ని తెచ్చి మోటార్లన్నీ విప్పడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ఎస్టిమేషన్ 2,50,000, తర్వాత ఇంకా మిగతా పైప్ లైను వీటన్నిటి కూడా 4,80,000 వరకు దాన్ని ఎస్టిమేషన్ చేయడం జరిగింది.
మొత్తం అన్ని కలిపి 4,80,000.
ఈ సందర్భంలో కూడా కూన రవి గారు కూడా కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టడం జరిగింది. ఇది అంతా కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఇది ఒక లక్ష లక్ష లోపు అయితే రైతులు పెట్టుకుంటారు, అంతకు మించి భారం అయినప్పుడు రైతులు కూడా కంట్రిబ్యూట్ చేయలేరు. కాబట్టి ప్రభుత్వం నుండి సాయం కావాలని వీళ్ళంతా కోరడం జరిగింది. ఆ విధంగా మన శాసనసభ్యులు కూన రవికుమార్ కూడా స్పందించి దీనికి తగిన నిధులు ఏర్పాటు చేయడానికి కూడా ఈ దగ్గరలోనే మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారికి కూడా మాకు ఈ పని చేసి పెట్టినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.